ఈ మధ్యనే ఆ ఆది పరాశక్తి చూపించిన అద్భుతం వింటే మీకు కూడా ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. అనంతపురం నగరంలోని కళ్యాణదుర్గం రోడ్డులో వెలిసిన నరిగమ్మ అమ్మవారు భక్తుల పాలిట కల్పవల్లి. రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా ఆ ఆలయాన్ని తొలగించాలని అధికారులు భావించారు. కానీ మనుషుల ప్రణాళిక కంటే అమ్మవారి సంకల్పం గొప్పదని నిరూపించేలా అక్కడ వరుస అద్భుతాలు జరిగాయి. గుడిని కూల్చడానికి భారీ జేసీబీ యంత్రాలను రంగంలోకి దించారు. యంత్రం విగ్రహాన్ని తాకబోయేలోపే చిత్రంగా ఆగిపోయింది. లోపల డీజిలున్నా ఇంజన్ బాగున్నా యంత్రం మొరాయించింది. ఒక యంత్రం కాదు, వరుసగా మూడు యంత్రాలు అలాగే ఆగిపోవడంతో అక్కడున్న వారంతా అది అమ్మవారి మొదటి హెచ్చరిక అని గ్రహించారు. కొద్ది రోజుల తర్వాత అధికారులు మళ్లీ ప్రయత్నించగా విగ్రహం పాదాల కింద మట్టిని తవ్వుతున్న సమయంలో ఒక భయంకరమైన నాగుపాము బుసలు కొడుతూ బయటకు వచ్చింది. దానిని పక్కకు జరపడానికి ప్రయత్నించిన ఒక అధికారిని అది కాటు వేసింది. అమ్మవారికి నాగదేవతలే కాపలాగా నిలిచారని, ఆ తల్లి అనుమతి లేనిదే అడుగు కూడా ముందుకు వేయలేమని అక్కడి వారంతా భయంతో వణికిపోయారు. చివరి ప్రయత్నంగా అధికారులు పోలీసుల రక్షణతో అమ్మవారు అక్కడి నుంచి కదలనంటున్నా వినకుండా విగ్రహాన్ని బలవంతంగా పెకిలించి ఒక వాహనంపైకి ఎక్కించారు. విగ్రహాన్ని తరలిస్తుండగా అకస్మాత్తుగా ఆ ప్రాంతమంతా గంభీరంగా మారింది. ఆ సమయంలో వందలాది మంది శివశక్తులు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, కానీ అమ్మవారి పూనకంతో ఉగ్రరూపం దాల్చి అక్కడికి చేరుకున్నారు. ఆ శివశక్తులు పసుపు కుంకుమలతో వీరతాండవం చేస్తూ రోడ్డును దిగ్బంధించారు. వారు వాహనాన్ని అడ్డుకుని, అమ్మ ఇక్కడే ఉంటుంది, తన స్థానాన్ని తాను వదలదు అని గర్జిస్తూ వాహనంపైకి ఎక్కారు. ఆ సమయంలో శివశక్తులు కళ్లల్లో ఒక విధమైన దైవశక్తి కనిపించింది. వారి ఆవేశం చూసి పోలీసులు కూడా వెనక్కి తగ్గారు. అధికారులు కూడా ఆ తల్లి మహిమ ముందు తలవంచారు. భయంతో విగ్రహాన్ని తరలించే ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఆ శివశక్తులు వాహనంలో ఉన్న అమ్మవారిని అత్యంత భక్తితో కిందకి దింపి జయ జయ ధ్వానాల మధ్య తిరిగి అదే స్థానంలో ప్రతిష్ఠించారు. సాక్షాత్తు ఆ శివశక్తుల రూపంలో వచ్చి అమ్మవారే తన స్థానాన్ని కాపాడుకుందని అనంతపురం ప్రజలు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఆ విగ్రహం యథాస్థానంలోనే ఉంది. ఈ సంఘటన కేవలం ఒక విగ్రహం తరలింపు కాదు, అది అమ్మవారి అపారమైన మహిమకు నిదర్శనం. వీడియోకి ఒక లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.